స్టార్ట్ చేయనా? ఓకేనా? పత్రికా మిత్రులకు బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా జై భీమ్. ఈరోజు విలేకరుల సమావేశం పెట్టడానికి కారణం మనువాద పార్టీలైనటువంటి అగ్రకులాల పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారత రాష్ట్ర సమితి ఈ పార్టీలు ఈ బహుజన సమాజాన్ని మోసం చేస్తూ తాత్కాలికమైనటువంటి ప్రయోజనాలను వాళ్ళకు ఎరజూపుతూ బడుగులకు సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పేసి వాగ్దానం చేస్తూ గద్దెనెక్కినటువంటి సందర్భం. పాపం పేద ప్రజలు, బహుజన ప్రజలు ఆశావాదులు కాబట్టి వాళ్ళ మోసపూరితమైనటువంటి మాటలు నమ్మిర్రు, వాళ్ళకి అధికారం కట్టబెట్టిండ్రు. దీన్ని మేము ప్రజలకు చెప్పాల్సిన అవసరం బహుజన్ సమాజ్ పార్టీకి ఉంది. ఈ బహుజన్ సమాజ్ పార్టీ దేశంలో ఉన్నటువంటి ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజలకు రాజ్యాధికారం అప్పచెప్పడం కోసమే మాన్యశ్రీ కాన్షీరాం గారి నేతృత్వంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బహుజన్ సమాజ్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది జల నిజామాబాద్ భారతదేశంలో. తద్వారా మాయావతి గారిని కూడా ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి చేయడం జరిగింది. దాన్ని నెమరు వేసుకుంటూ బహుజన సమాజం దగ్గరికి పోవడానికి నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో అగ్రకులాల పార్టీల భరతం పట్టడానికే కార్యక్రమాలు చేసుకు తీసుకుని బహుజన బహుజన సమాజానికి సంబంధించిన సమాజాన్ని చైతన్యవంతం చేయడం కోసం ఈ కార్యక్రమాలు రూపుదిద్దుకుంటున్నాయి. ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు అన్ని అన్ని మండలాలలో కార్యక్రమాలు చేస్తూ ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ మండల కమిటీలు, అదే రకంగా నియోజకవర్గ కమిటీ పూర్తి చేసి ఆ తర్వాత గ్రామ కమిటీలు, ఆ తర్వాత బూత్ కమిటీలు, సెక్టర్ కమిటీలు ఏర్పాటు చేసి యుద్ధంకు సిద్ధంగా మేము పోదామని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ యుద్ధాన్ని యుద్ధానికి బహుజన సమాజాన్ని తయారు చేయడం కోసం ఈ కార్యక్రమాలు చెప్పేసి భావిస్తున్నాం. జై భీమ్, జై భారత్, జై పులే.
జై భీమ్.
మాట్లాడలేదు.
ముందుగా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు, జై భీమ్ తెలుపుకుంటూ ఈరోజు ఈ మీడియా సమావేశానికి హాజరైనటువంటి మన పెద్దలు డాక్టర్ నీరడి లక్ష్మణ్ గారికి, మన రూరల్ నియోజకవర్గానికి మన ఉపాధ్యక్షులు గారికి, మన నిజామాబాద్ రూరల్ ఉపాధ్యక్షులు, ఇక్కడ మండల అధ్యక్షులు, మండల ఇన్ఛార్జీలు అందరికీ జై భీమ్ తెలుపుకుంటూ, ముఖ్యంగా నేను మీడియా ద్వారా బహుజన సమాజానికి తెలియజేయనది ఏంటంటే, ఈ స్వాతంత్రం వచ్చిన డెబ్బై డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలలో బహుజన సమాజాన్ని రాజకీయం వైపు నడిపే ఇప్పుడున్న పార్టీలు ఏది బహుజన సమాజాన్ని రాజకీయం వైపు నడిపే సం పార్టీలు కాకుండా అగ్రవర్ణాలనే అందలం ఎక్కించే పార్టీలు ఉన్నాయి.
నిజామాబాద్
కాబట్టి బహుజన్ సమాజ్ పార్టీ ఈ నిజామాబాద్ రూరల్లో కంకణం కట్టుకుంది. బహుజన సమాజాన్ని రాజకీయం అనే రాజకీయంలో నడుపుతూ వారికి రాజకీయం అనే రుచి చూపాలనే కంకణం కట్టుకుని అలా కంకణం కట్టుకున్న మన రూరల్ నియోజకవర్గం అయినటువంటి ఇన్ఛార్జ్ అయినటువంటి నీర లక్ష్మణ్ అన్న, అదేవిధంగా ఆయనతో కలిసి మేమందరము ముఖముడిగా ఈ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి పల్లె పల్లె గడప గడప తిరిగి బహుజనానికి బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్న రాజ్యాధికారం అప్పచెప్పాలనే సంకల్పంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈ ఈ సందేశాన్ని మీ మీడియా ద్వారా ప్రజలందరికీ తెలియజేయగలరని కోరుకుంటూ జై భీమ్.
ఒక్కరే.
ఓకే. జై భీమ్ అందరికీ. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు మరియు మా అధ్యక్షులకు మరియు నా తోటి సహోదరులందరికీ కూడా జై భీములు తెలుపుతూ, జరుగుతున్నటువంటి పాలనలు పరిపాలనలు ప్రజలు చూస్తూ ఉన్నారు. మరి పేద బడుగు బలహీన వర్గాలకు మేము అన్ని పథకాలు ఇస్తామంటూ ప్రజలను లోబర్చుకొని రాజ్యాధికారం చేస్తున్నటువంటి అగ్రకుల పార్టీలకు మోసపోయి అందలం కట్టద్దు. ఇప్పుడు రాబోయే రోజుల్లో బహుజన సమాజ్ పార్టీ తరఫున ప్రతి గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రజలను చైతన్యపరుస్తూ తప్పకుండా భవిష్యత్తులో భారత్ బహు పార్టీని ముందుకు తీసుకువెళ్ళి తప్పకుండా ప్రజలను చైతన్యపరుస్తూ ముందుకు వెళ్తామని కోరుకుంటా ఉన్నాం. జై భీమ్.
అందరికీ జై భీమ్. ముందుగా మా రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ గారికి అండ్ పోతే ప్రవీణ్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఇలాంటి అవకాశాలు కల్పించి, యువతకి ఇలాంటి అవకాశాలు కల్పించి మాలో ఉన్నటువంటి ఒక కసిని గుర్తించి ఈరోజు మాకు మండలాధ్యక్షుడి పోస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ మండలాధ్యక్షుడి పోస్ట్ని నా బాధ్యత బాధ్యత బాధ్యతతో పూర్తిగా నేను నిర్వహిస్తానని నేను వీళ్ళకి తెలియజేయడం అవుతుంది. అట్లాగే మా మండలాల్లో జరుగుతున్న బహు బహుజన సమాజం పైన దాడులు కానీ ఇంకా వేరే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ముందుగా ఉండి ప్రతిదానికి మేము సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి కోరుకుంటున్నాము. జై హింద్.
Bahujan Samaj party, Bahujan Samaj party, Bahujan Samaj party. Behan Kumari Mayawati గారి నాయకత్వం, బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. ఓట్లు మావి రాజ్యం మీద, ఓట్లు మావి రాజ్యం మీద, ఓట్లు మావి రాజ్యం మీద. Bahujan Samaj party, Bahujan Samaj party.